Hello friends, Abhayanjaneya cut pieces నుంచి అండ్ మనము నూట తొంభై తొమ్మిదో వీడియో, టూ హండ్రెడ్ వీడియో రెండు కూడా ఆఫర్స్తోనే మనం నడిపించామండి. And two double nine price, four forty nine price. And అస్సలు బాబోయ్, ట్వంటీ ఫోర్ అవర్స్ మన వాళ్ళకి సరిపోలేదు. ఇప్పుడే చూసాం, అప్పుడే చూసాం, అయిపోయింది ఆఫర్స్, ఇంకా కావాలి, ఆ ప్రైస్కి ఇవ్వండి, ఇచ్చి తీరాల్సిందే అని చెప్పేసేసి ఆఫర్స్ పెంచండి అని గోల్ చేస్తున్నారు. అండ్ మన కస్టమర్లు అడిగితే మనం కంపల్సరీగా చేయాలి, ఎందుకంటే కస్టమర్ దేవుళ్ళ వల్లే మనమైతే టూ హండ్రెడ్ వీడియోస్ కంప్లీట్ చేసుకున్నాం. చైన్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది అండ్ ఎపిసోడ్స్ లాగా. అయితే ఇప్పుడు ఏంటంటే అప్పుడు టూ డబల్ నైన్లో నైన్ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్లు, ఫ్రీ షిప్పింగ్లు పెట్టాము. ఫోర్ ఫార్టీ నైన్లో కూడా అంతే. ఇప్పుడు అలా కాదండి, టూ డబల్ నైన్ అయినా ఫోర్ ఫార్టీ నైన్ అయినా మీకు నచ్చిన ఏవైనా కూడా తొమ్మిది తీసుకుంటే R T C free free transport and professional D T D C పోస్టల్కి అయితే మాత్రం సగం అమౌంట్ మీరు, సగం అమౌంట్ మేమన్నమాట. వీడియోని మాత్రం ఎవరు స్కిప్ చేయకండి. అండ్ ఆఫర్స్ కంటిన్యూ అవుతున్నందుకు చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ మనమైతే కస్టమర్లకి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ ప్లాన్ చేస్తున్నాము, కొంచెం భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నాము, అందుకే టైం పడుతుంది. ఎందుకంటే ఆఫర్స్ వీడియోస్ అసలు కంటిన్యూ అవుతున్నాయి కదా. ఇది మనం అంటే ఆంధ్ర ఉగాది అంటే న్యూ ఇయర్ కదా, అందుకని చెప్పేసి ఇయర్ ఎండింగ్ సేల్ కింద కూడా మీరైతే తీసుకోవచ్చు అనమాట. లేట్ చేయకుండా టూ జీరో వన్ వీడియోలో మనమైతే కలెక్షన్ అనేది ఒక్క లుక్ అయితే వేసేద్దాము.
హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి వన్ డబల్ నైన్ వీడియోలో సంబంధించిన, అలానే టూ హండ్రెడ్ వీడియోలో సంబంధించిన రెండు ఐటమ్స్ కూడా కలిపి ఈ రోజు వీడియో పెడతాం. ఎందుకంటే వన్ డబల్ నైన్ వీడియోలో సంబంధించిన కొంతమందికి ఇవ్వలేకపోయాం, టూ హండ్రెడ్ వీడియోలో కొంతమందికి ఇవ్వలేకపోయాం. అందుకోసం ఆ రెండు వీడియోలో ఐటమ్స్ కలిపి ఈ రోజు వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఐటమ్ మటుకి ఓన్లీ ఫర్
అండ్ దానికి రీజన్ ఏంటంటే మనం వన్ డబల్ నైన్ రిలీజ్ చేసినప్పుడు ఇరవై నాలుగు గంటలే పెట్టాం, టూ ఇరవై అందుకని టైం అయిపోయేసరికి కన్ఫ్యూజ్ అయిపోయి మాకు కావాలి మాకు కావాలి.
ఇరవై నాలుగు గంటలు. టూ హండ్రెడ్ వీడియో కూడా అలానే పెట్టాము. చాలా మంది ఇంకా నిజంగా మేడం అది మనం నిన్న రిలీజ్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయింది అనగానే ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ బుక్ చేసుకుంటూ, అన్న ఇప్పుడు పాత రేటుకి ఏమంటావా కొత్త రేట్ ఏమంటావా, నువ్వు ఎంత ఏమంటే అంత వేస్తా అన్నా అని ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ పాపం వాళ్ళు నిన్న పర్చేజ్ చేశారు.
<laughs> ఓకే, ఓ
నిన్న ఒక రెండు తీసుకొని మళ్ళీ ఇంకో రెండు కావాలి అంటే మళ్ళీ ఇలా అడిగారు.
వెరీ జెన్యూన్ అండి, జెన్యూన్.
అలా ఏం అవసరం లేదమ్మా, పాత రేటే వేయండి అని చెప్పి ఇద్దరు ముగ్గురు అలానే వేశారు. మీకు హ్యాపీగా అందుకోసం అనేసి ఆ ఆఫర్ ఎక్స్టెండ్ చేస్తూ one day four forty nine saris వీడియోను చేస్తున్నాను.
ఫోర్ ఫార్టీ నైన్కి వేయించుకున్నారు.
అలానే టూ డబల్ నైన్ శారీస్ రెండు కలిపి ఈరోజు టూ not one video వస్తాయి.
వాటిల్లో ఇంకా కొన్ని డిజైన్స్ కలిపి మనకు వచ్చరికి టూ జీరో వన్లో అండ్ ఆ రెండింటి మిక్స్డ్ కలిపి ఇప్పుడైతే ఉంటుందన్నమాట.
రెండు కలెక్షన్ చూపిస్తాను.
ప్రైస్ కూడా కేవలం ఆ రెండు ప్రైజెస్ మీదే ఉంటుంది అండ్ కస్టమర్ల కోసమే.
ఇంకోటి ఏంటంటే ఈ రోజున ఇంకో స్పెషల్ కూడా ఇస్తుంది. మొన్న టూ డబల్ నైన్ సేల్ పెట్టినప్పుడు తొమ్మిది తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాం. ఫోర్ ఫార్టీ నైన్ తీసుకున్నప్పుడు కూడా అలానే ఇచ్చాము.
అవును,
ఈ రోజున రెండిట్లో సంబంధించిన రెండు కలిపి నైన్ తీసుకున్నా కూడా సేమ్ అలానే ఇస్తాను.
ఓకే, వాళ్ళు టూ డబల్ నైన్ అయినా పర్చేస్ చేయొచ్చు, ఫోర్ ఫార్టీ నైన్ అయినా పర్చేస్ చేయొచ్చు.
ఫోర్ forty nine purchase చేస్తారు. దీంట్లో ఒక ఐదు నచ్చినాయి, దాంట్లో నాలుగు నచ్చినాయి, లేదా దీంట్లో ఒక ఏడు నచ్చినాయి, దాంట్లో రెండు నచ్చినాయి. దేంట్లో ఎన్నైనా మీకు నచ్చినవండి. నా కౌంట్ తొమ్మిది దాటాలి.
నచ్చనివ్వండి. అంతే.
తొమ్మిది దాటింది అంటే మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
మరి పోస్టలు, D T D C professional off off.
same Same అలానే ఇస్తాను.
Okay అండి. ఓకే.
ఈ రోజు ఆఫర్ ఇంకొకటి ఏంటంటే మీకు తొమ్మిది కన్నా ఎక్కువ కావాలన్న వాళ్ళు శుభ్రంగా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాను. మీకు వీడియో కాల్ కూడా చేసుకోండి, మీకు ఏ కావాలో శుభ్రంగా సెలెక్ట్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే వీడియో కాల్ చేసేవాళ్ళు మీకు రెండింటిలో ఏ ఐటెం కావాలన్నది ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వీడియో కాల్ చేయండి. ఓకేనా మేడం? ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదామండి,
సో అయితే ఇప్పుడు కలెక్షన్లోకి వెళ్ళిపోదాము.
కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. First two double nine sale చూపిస్తున్నాను.
ఓకే అండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. మొత్తం కూడా ఆర్గంజా టిష్యూ మీద బిగ్ బార్డర్ తో వస్తుంది, మీనా బుటాతో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది మొత్తం కూడా శారీ అండి.
బ్లౌజు.
దీంట్లో మిక్స్డ్ కలెక్షన్ అండి. దీంట్లో four five items mixed collection వస్తుంది. ఇవన్నీ కూడా రెండు వందల ఒకటో వీడియో స్పెషల్ అయి ఉండొచ్చు అనుకోండి, లేదా ఇయర్ ఎండింగ్ క్లియరింగ్ సేల్. ఇప్పుడు మనకి ఎందుకంటే సంవత్సరం ఆఖరి వస్తుంది, March thirty first year ending కాబట్టి
మన ఆంధ్ర వాళ్ళకి ఉగాది కాబట్టి మన తొలి సంవత్సరం అనుకుంటాం కాబట్టి ఇప్పుడు ఈ ఎండింగ్ క్లియరెన్స్ అనమాట మన ఆంధ్ర ప్రకారం.
క్లియరెన్స్ సేల్ ఆంధ్ర ప్రకారం. ఇంకొకటి ఏంటంటే ఈ రోజు వీడియోలో ఇప్పుడు ఒక వీడియో వస్తుంది, ఈ రోజు నైట్ కూడా ఇంకో వీడియో రిలీజ్ అవుతుంది.
ఓ నాకు కూడా చెప్పలేదు ఈ విషయం.
అది ఇప్పటికిప్పుడు స్పెషల్ వీడియో చెప్తున్నాను నేను, అది కూడా స్పెషల్ ఏ ఉంటుంది.
ఓకే.
ఆ వీడియో ఆర్డర్స్ ఆ వీడియోవే, ఈ వీడియో ఆర్డర్ ఈ వీడియోవే. మనం చూపిస్తున్న ఐటమ్ ఇప్పుడు చూపిస్తుంది only for two double nine అండి. క్లియరెన్స్ ఎందుకు చెప్తున్నాను అంటే వీటిలో చిన్న చితగా misprints or weaving defects రావచ్చు, వస్తాయి అనే బై చేసుకోండి.
ఓకే.
మళ్ళీ అన్న ఈ మిస్ప్రింట్ వచ్చిందా, వీవింగ్ డిఫెక్ట్ వచ్చిందా అని డౌట్స్ వద్దు, వస్తుందనే తీసుకోండి.
ఓకే అండి,
ఇలా చూడండి, ఒక్క ఫస్ట్ త్రీ ఫోర్ శారీస్ అన్ని ఓపెన్ చేసి చూపిద్దాం మేడం
తప్పకుండా అండి. మేము ఉన్నాం కదా, ఇంకో మేము ఒక త్రీ ఫోర్ మేము ఓపెన్ చేయించుకుంటాము.
హ్యాపీగా.
మెరూన్, అలానే మంచి యాష్ అండి మనకి మెరూన్ రెడ్ కలరు,
చూడండి, ఇలా చూడండి, ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి.
మెజంతా విత్ మనకి నావీ బ్లూ షేడు. ఓకే.
ఒకటండి, ఇవన్నీ కూడా మనం పెడుతుంది క్లియరింగ్ సేల్స్ కాబట్టి దయచేసి మీరు బుక్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు మటుకు వెంటనే మనీ ట్రాన్స్ఫర్ చేయండి. అన్న పక్కన ఉంచండి, వన్ అవర్ ఉంచండి, టూ అవర్స్ ఉంచండి అని మటుకు దయచేసి అడగవద్దు. ఎందుకంటే నిన్న వీడియోలో కూడా అలా ఉంచవద్దు, అడగద్దు అని చెప్పాను, కానీ ఉంచాను. వాళ్ళు మళ్ళీ రిప్లైస్ ఇవ్వట్లేదు. ఆటోమేటిక్గా ఆ స్టాక్స్ అడిగిన వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం, అది గమనించండి.
ఓకే ఓకే
ఇంకొకసారి ఫుల్ పిక్ ఇద్దాం మేడం, తర్వాత నుంచి మళ్ళీ మీరు చూపిస్తా.
షూర్ అండి, షూర్. సో ఇవన్నీ కూడా మీకు టూ డబల్ నైన్ ప్రైస్లో ఫస్ట్ షేర్ చేస్తున్నాం అనమాట.
టూ డబల్ నైన్ ఇదిగోండి, ఇలా
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ నైన్ ఏ, మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది.
ఇలా చూడండి,
పిస్తా గ్రీన్ అండ్ మనకి maroon red colour, cut border, అలానే మనకి మెజంతా కలరు అండ్ షేడెడ్ అనమాట.
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ డిఫరెంట్ గానే ఉంటాయండి. చూడండి, బ్లాక్ ఫ్యాన్సీ వెరైటీ అండి. Price only for two double nine పడుతుంది.
మేడం మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, మనది వైష్ణవి కాంప్లెక్స్, వాసవి కాంప్లెక్స్ కాదు. ఈ కాంప్లెక్స్ లోకి వెళ్ళిపోయి పాపం చాలా మంది వాసవిలోకి వెళ్ళి కాల్స్ చేస్తున్నారు. మీకు మీకు అర్థమయ్యేటట్టుగా ఒక క్లారిటీ చెప్పాలి అంటే మీకు వాసవిలో అనుకోండి, లోపల మొత్తం మీరు ఎంటర్ అయ్యేటప్పుడు సిమెంట్ రోడ్డు ఉంటుంది. ఇది ఇంత క్లారిటీ ఎందుకు చెప్తున్నాను అంటే, అన్నా మేము ఎక్కడున్నాం అర్థం కావట్లేదు అన్నా, అక్కడ ఇది మాకు ఏ కాంప్లెక్స్ తెలియలేదు, సిమెంట్ రోడ్డు ఉందమ్మా. ఆ కరెక్ట్ అన్న, ఇది సిమెంట్ రోడ్డే. మీకు సిమెంట్ రోడ్డు ఉంది అంటే అది వాసవి. వైష్ణవిలో సిమెంట్ రోడ్డు ఉండదు.
ఓకే
అదే గుర్తు. మీకు చదువు వచ్చినా చదువు రాకపోయినా మీకే ఇబ్బంది లేదు.
ఓకే అండి.
మీకు వైష్ణవిలో పాలిష్ బండ్లు ఉంటాయి, వాసవిలో సిమెంట్ రోడ్డు ఉంటుంది. సిమెంట్ రోడ్డా పాలిష్ బండ్ల అది చెక్ చేసుకోండి. మీకు ఒకటే Simple గుర్తు అది.
Okay okay.
ఓకేనా? ఇప్పుడు ఐటమ్ చూపిద్దాం.
సో బ్లాక్ కలర్ కాంబినేషన్ చూసాం. అలానే ఇప్పుడు వచ్చేసరికి ash and black shade.
ఇలా చూడండి, చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్.
ఓకే.
ప్రైస్ వచ్చేసి only for two double nine పడుతుందండి. ఎన్ని తీసుకున్న ప్రైస్ టూ డబల్ నైన్ పడుతుంది. ఇంకోటి అంటే మీరు తొమ్మిది కనుక తీసుకుంటే మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలా కాదన్నా నాకు ఆర్టీసీ ఫెసిలిటీ కుదరదు, మాకు ఇంటికే కావాలి అంటారా, ఫిఫ్టీ పర్సెంట్ షిప్పింగ్ మీరు కట్టండి, ఫిఫ్టీ పర్సెంట్ షిప్పింగ్ నేను కడతాను.
సో ఎవరికైనా డోర్ డెలివరీ కావాలి అనుకుంటే హాఫ్ అమౌంట్ మీరు, హాఫ్ అమౌంట్ మేమన్నమాట. ఇలాంటి ప్యాటర్న్ ఒకటి ఓపెన్ చేయండి.
అది కూడా తొమ్మిది తీసుకున్న వాళ్ళకు మాత్రమేనండి. మళ్ళీ మీరు ఒకటి రెండు తీసుకుని అలా ఆఫర్ ఉంది దాని ఉండదండి. తొమ్మిదికే ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, శారీ,
ఓకే. చెక్స్.
పైతానీలు, బెనారస్లు, టిష్యూలు అన్నీ ఉంటాయండి దీంట్లో మిక్స్డ్ కలెక్షన్ అయితే.
ఈ చెక్స్ కూడా ఒకటి తీద్దామండి.
ఏదైనా తీసుకోండి.
చెక్స్ ఇప్పుడు దాకా తీయలేదు ఎప్పుడు.
తీద్దామండి.
చెక్స్ ఇప్పటికి రెండు వచ్చినాయి, ఒకటి తీస్తే అర్థమవుతుంది. ప్యూర్ పట్టు చీరల ఫ్యాబ్రిక్ అండి.
కత్తానండి ఇది. పళ్ళు, బ్లౌజ్, శారీ.
సారీ
అలా చూడండి, ఎన్ని బండిల్స్ కావాలి.
సేమ్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. Limited stock, Unlimited లేదు.
okay.
లాస్ట్ టైం మనం అన్లిమిటెడ్ అని చెప్పాం. ప్రెసెంట్ లిమిటెడ్ స్టాకే మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. ఇది year ending clearing sale offer అండి. మళ్ళీ మీకు ఇలాంటి రేట్లలో ఇలాంటి ఐటమ్స్ హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ దొరకవు.
సో నెమలి పింఛం blue with maroon, maroon with నెమలి పింఛం బ్లూ, రెండు కాంట్రాస్ట్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా లంగా ఓణి స్టైలు. యాష్
ఈ ఒక్క డిజైన్ లంగా స్టైల్ వస్తుంది. మళ్ళీ ఒకటి పీస్ నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు లంగావోణిలో.
షూర్ అండి, షూర్ షూర్.
కలర్స్ సేమ్ అయి ఉండొచ్చు కానీ డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. మీరు ఆ డిజైన్స్ కూడా క్లారిటీ చూడండి.
బుటాస్ మారినాయి.
ఇంకొక విషయం అండి, దయచేసి టీవీలో నుంచి స్క్రీన్ షాట్స్ పెట్టవద్దు, మొబైల్లో నుంచి స్క్రీన్ షాట్స్ తీయండి. టీవీలోంచి ఫొటోస్ పెడితే టీవీ ఫోటోకి లైవ్కి చాలా తేడా ఉంటుందండి.
అవునవును.
సో ఎల్లో విత్ పింక్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి ఇలాంటి ప్యాటర్న్ కూడా మనమైతే ఓపెన్ పిక్ అయితే ఇచ్చామండి. అండ్ మెజంతా విత్ మనకి వచ్చరికి వైన్ కలర్ కాంబినేషన్. ఇది మనకి మల్టీ కలర్ బర్బరీ అనమాట. బ్లూ, ఆరెంజ్, గ్రీన్,
మల్టీ కలర్ బర్బరీలో కూడా ఒక్క పీస్ అవైలబిలిటీలో ఉందండి.
కేవలం వన్ సింగిల్ పీస్.
ఇది కూడా ఇలా జరిగిందండి. లాస్ట్ వీడియోలో కొంతమంది ఉంచండి అన్న అని చెప్పారు, వాళ్ళు తర్వాత తీసుకోలేదు, వేరే వాళ్ళకి ఇవ్వలేకపోయాం. అది ఎవరు ఐడియా లేక మేము మళ్ళీ వీడియోలో అప్లోడ్ చేపిస్తున్నాను. అందుకోసమే చెప్తున్నాను. ఈ రోజు వీడియోలో మటుకి
సో లంగా ఓణి స్టైల్ ఇలా పోచంపల్లి వచ్చిందంటే అది లంగా ఓణి స్టైల్ అండి. అండ్ మీకు అవి కూడా ఒకటి ఓపెన్ చేస్తే అర్థమైద్దని ఓపెన్ చేస్తున్నాము.
పళ్ళు షోల్డర్ వస్తుందండి. ఇది
కట్టు కట్టు చెంగు కుచ్చుళ్ళు ఇలా వస్తుంది అనమాట.
రన్నింగ్ శారీ కట్ లాగా బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుంది,
బ్లౌజ్
ఇదే కలర్ లో
కట్ బార్డర్ కథాన్.
సేమ్ డిజైన్ లో ఇంకొక కలర్ అండి.
ఇవి మనం అప్పుడు పెట్టాం కదండి,
ఫోర్ ఫార్టీ నైన్ పెట్టాను మేడం.
ఫోర్ ఫార్టీ నైన్ పెట్టాం, ఇప్పుడు టూ డబల్ నైన్ పెడుతున్నాము.
ఇప్పుడు టూ డబల్ నైన్ పెడుతున్నాం.
ఏం శారీస్ అని పెట్టామండి?
కొల్లం పట్టు, కొల్లం పట్టు శారీస్ అప్పుడు ఫోర్ ఫార్టీ నైన్లో వచ్చినాయి, ఇప్పుడు only for two double nine అండి.
కొల్లం పట్టు మనం ఫోర్ ఫార్టీ నైన్, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో.
ఆల్రెడీ ఒకసారి వేసినవి నేను ఇట్లా ఫోల్డింగ్స్ మీద వేస్తున్నాను.
So Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. Shop number nine A and one double nine and two hundred video గబగబా twenty four hours twenty four hours పెట్టాం కాబట్టి కస్టమర్లు కొద్దిగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయింది, అయ్యో అయిపోయిందేమో అని టెన్షన్ పడ్డారు. అండ్ కానీ తర్వాత కూడా మనం ఇచ్చాము. కానీ ఇలా కాదని ఒకసారి
స్టాక్ ఉన్నంత వరకు మాత్రం ఇవ్వగలను. ఒకవేళ నేను నెక్స్ట్ డే ఇచ్చినా కూడా స్టాక్ అయిపోతే నేను చేయను. ఒక్కొక్కరు నెక్స్ట్ డే కాల్ చేసి అదేంటండి నిన్నేగా పెట్టింది అయిపోయినాయా, ఒక్కొక్కసారి ఐదు నిమిషాలు పది నిమిషాలు కూడా అయిపోతాయి. మీరు ఎంత స్పీడ్గా బుక్ చేసుకుంటే అంత స్పీడ్గానే ఉంటాయి. ఇది కూడా మళ్ళీ twenty four hours offer సేలే.
ఓకే, బ్లూ వైన్, బ్లూ మనకి డార్క్ ద్రాక్ష కలరు.
ప్రెసెంట్ వచ్చే వీడియోస్ అన్నీ కూడా ఎక్కువ శాతం ట్వంటీ ఫోర్ అవర్స్ సేలే వస్తాయండి. ఏంటంటే ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి ఆఫర్స్లో మనం రెగ్యులర్గా ఇవ్వలేము.
సో ఈసారి ఏంటంటే రెండు వందల తొమ్మిదిలో రెండు వందల తొంభై తొమ్మిదిలో అయినా ఫోర్ ఫార్టీ నైన్లో అయినా ఏవైనా తొమ్మిది కనుక తీసుకుంటే ఆర్టీసీ
రెండు కలిపి మీ ఇష్టం, దేంట్లో ఎన్నైనా తీసుకోండి.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనమాట ఆర్టీసీ. అండ్ అలా కాదు మాకు డోర్ డెలివరీ రావాలి, ఆర్టీసీకి వెళ్ళి తెచ్చే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు బస్ స్టాండ్ వరకు అని అంటే కూడా డోర్ డెలివరీ ఇస్తాము. సగం అమౌంట్ మీరు, సగం అమౌంట్ మేము పెట్టుకోవచ్చు. ఇప్పుడు తొమ్మిదే ఇస్తారా అన్న డౌట్ ఏం లేదండి, ఒకటి రెండు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు, మూడు నాలుగు కూడా తీసుకోవచ్చు.
తొమ్మిది కన్నా ఎక్కువ ఇస్తారని డౌట్ కూడా వద్దండి, తొమ్మిది మీకు ఎన్ని కావాలో ఇస్తా.
అది కూడా ఓకే, అలా డౌట్లు ఏం పెట్టుకోకండి.
ఎందుకంటే ఇప్పుడు కొంతమంది డౌట్స్ అది కూడా అడిగారు, అన్న నై తొమ్మిది అన్నారు, తొమ్మిది కన్నా ఎక్కువ ఇవ్వరా, ఎన్ని కావాలో తీసుకోండి.
విత్ సింగిల్ శారీలు కూడా ఇంకోటి కూడా ఉందండి. అండ్ సింగిల్ శారీ వస్తే ప్రైస్ వేరే ఉంటుందా అన్న డౌట్ కూడా వద్దు. ఇవి చెప్పేవన్నీ కూడా సింగిల్ శారీ ప్రైజెస్ నుంచి ఎన్ని తీసుకున్నా ఇవే క్లియరెన్స్ సేల్ ప్రైజెస్ అనమాట.
క్లియరింగ్ సెల్లో అనాల్ ఒకటే ప్రైస్ ఉంటుందండి, హోల్సేల్కైనా రిటైల్కైనా. మీకు రెగ్యులర్ వీడియోస్లో హోల్సేల్కి రిటైల్కి వేరియేషన్ ఉంటుంది, అవి రెగ్యులర్ వీడియోస్లో ఉంటుంది, క్లియరింగ్ సెల్ వీడియోస్లో అలా ఉండదు.
ఇందాక మనం ఓపెన్ పిక్ ఇచ్చాం. ఇది
అవునవును, ఓపెన్ పిక్ ఇచ్చాము. ఈ స్టైల్ షేడెడ్ ఒకటి వన్ ఓపెన్ చేయించాను. ఆల్ మనమైతే ఓపెన్ అయితే చేసామండి, ఎందుకంటే డిజైన్ టు డిజైన్ మనకి తెలిస్తే బాగుంటుందన్న ఒక ఉద్దేశంతో అనమాట.
price only for two double nine అండి.
కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఏది పట్టుకున్నా, ఏది తీసుకున్నా, ఏది కొనుక్కున్నా కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ గిఫ్ట్లు అయితే మాత్రం కంపల్సరిగా అండి. అండ్ కస్టమర్లు ఆఫర్స్ అడుగుతూనే ఉన్నారు. అండ్ క్లోజ్ చేద్దామంటే ఒప్పుకోవట్లేదు, ఇంకా ఇంకా పెంచండి, ఇలాంటివి ఇంకా ఇంకా రిలీజ్ చేయండి అంటున్నారండి. అందుకని చెప్పేసి
అందుకోసం నేను ఉగాది దాకా ఆపుతున్నానండి.
ఇది ఒకసారి ఓపెన్ చేద్దామండి.
చదువు
ఇది కూడా గ్రే అలాంటిదే కదా, ఇవి ఈ మోడలే కాబట్టి ఒకటి తీద్దాము. బార్డర్ లెస్ శారీ.
బార్డర్లెస్లో పళ్ళు గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి.
ఓకే, సో నెక్స్ట్ లంగావోని స్టైల్లో నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి డార్క్ పింక్ షేడ్ అనమాట.
ఆల్మోస్ట్ అలా నావీ బ్లూ కలర్
వావ్,
పళ్ళు, షోల్డర్, రన్నింగ్ శారీ. మేడం మీరు వీడియో చూసేటప్పుడు వీడియో వింటూనే చూడండి, వీడియో వింటూ చూస్తూనే క్లారిటీ ఉంటుంది.
జస్ట్ కేవలం ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూస్తూనే వినండి.
అన్న మాకు అది చెప్పినట్లేవే, ఇది చెప్పినట్లేవే, అది ఈ రేటు కాదనుకుంటానే, ఇది ఈ రేటు కాదనుకుంటానే, మీకు వంద డౌట్లు వచ్చినా సరే డౌట్లు అన్నిటి క్లారిటీ చేయగలను. కానీ మీ దగ్గర వీడియో ఒక స్క్రీన్ షాట్ ఉందనుకోండి, మీకు వీడియోని ఇక్కడ చూపించేస్తాను, నో డౌట్. ఇంకొకటి అండి, టూ డబల్ నైన్ సేల్ పెట్టినా ఫోర్ ఫార్టీ నైన్ సేల్ పెట్టినా కొట్టు మొత్తం అదే రిటర్న్ కాదండి, మీకు వీడియోలో పెట్టినంత వరకు మాత్రమే. అంటే ఇది కూడా మళ్ళీ మేము కండిషన్ సప్లై ఎలా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే మొన్న టూ డబల్ నైన్ సేల్ పెట్టగానే కొంతమంది షాక్ వచ్చి, అన్నా నువ్వే కన్నా ఏ చీరైనా రెండు వందల తొంభై తొమ్మిది, వీడియోలో పెట్టిన ఏ చీరైనా రెండు వందల తొంభై తొమ్మిది. నా దగ్గర ఏడు ఎనిమిది వందల్లో కూడా చీరలు ఉంటాయి, వెయ్యిలో కూడా ఉంటాయి, రెండు వందలలో కూడా ఉంటాయి.
ఓకే.
రెండు వందల రూపాయల చీరకు మూడు వందలు ఇమ్మంటే ఎవరు కానీ తొమ్మిది వందల రూపాయల చీర రెండు వందలు మూడు వందలకి అయితే తీసుకుంటారు. ఇట్లాంటివి వస్తాయి కాబట్టి మనం వీడియోలో పెట్టేంత వరకు మాత్రమే ఆఫర్ అనేది, షాప్లో ఉన్న అన్నిటికీ ఆఫర్ కాదండి.
మనము ఏ కలెక్షన్ చూపిస్తున్నామో ఆ కలెక్షన్ వరకు ఈ ప్రైస్ అనమాట, గమనించండి. షాప్ అంతా ఇదే ప్రైస్ అని కాదనమాట. ఇది కూడా చాలా బిగ్ బార్డర్ వచ్చింది, విత్ మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చింది. And checks and tomato red and black colour.
ఒకటండి, నేను ఇవన్నీ మధ్య మధ్యలో చెప్పేదంటే మీకు వచ్చే డౌట్స్ నన్ను అడిగిన వాళ్ళ మళ్ళీ ఇంకొకసారి నాకు డౌట్ రాకుండా నేను చెప్తున్నాను అంతే. ఇదిగోండి ఇప్పుడు ఓపెన్ చేసిన పీస్ ఇవన్నీ ఇలా ఒక్కొక్క కలర్కి ఎన్ని కావాలన్నా ఉన్నాయి.
ఓకే, జస్ట్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. అండ్ ఏదేమైనా మీకు వచ్చేసరికి మళ్ళీ ఆఫర్ అనేది ఎంతవరకు ఉంటుందో తెలీదు, మా దగ్గర స్టాక్ ఎంత మిగులుద్దో తెలియదు కాబట్టి ఆల్మోస్ట్ ఇంక ఇది ఈ ప్రైస్లో కొంచెం చూసుకోండి, వీలైనంత వరకు
లాస్ట్ అనుకునే మీరు పర్చేజ్ చేసుకోండి.
చేసుకోండి. ఆరెంజ్ అండ్ పింక్ shade అనమాట.
ఎందుకంటే ఈ two డబల్ నైన్ సేల్ కానీ ఫోర్ ఫార్టీ నైన్ సేల్ కానీ నాకు తెలిసి మళ్ళీ నేను రీస్టార్ట్ చేయను.
ఆరెంజ్ కలర్ సేమ్.
ఓకే అండి, అసలు చాలా బాగున్నాయి. జస్ట్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఇది మనం ఫోర్ డబల్ నైన్ సేల్ చేసామండి. ఒక సింగిల్ డిజైన్ ఉంది, ఇది కూడా ఇచ్చేసాను టూ డబల్ నైన్.
ఓకే
ఇలా ఇవన్నీ కూడా only for two double nine. Limited stock అవైలబిలిటీలో ఉందండి. మీరు ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత త్వరగా ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దామండి.
ఓకే అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, చెప్పా కదా ఈరోజు రెండే ఉంటాయని. టూ డబల్ నైన్ చూశారు, ఇప్పుడు ఫోర్ ఫార్టీ నైన్ చూస్తున్నారు. దీంట్లో కూడా లిమిటెడ్ స్టాక్, నేను తెలుసు లిమిటెడ్ గానే ఉంది.
లిమిటెడ్.
ఇంకొకటండి, దయచేసి ఈ వీడియో సంబంధించినవి ఏవైనా సరే మీరు టీవీలో చూడాలనిపిస్తే చూడండి, కానీ టీవీలో ఫోటోలు తీసి పెట్టవద్దు.
సో మెనీ టైమ్స్ అంటే చాలా మంది కస్టమర్స్ ఉన్నారు.
ఎందుకు నేను ఇలా చెప్తున్నాను అంటే అంటే ఇద్దరు ముగ్గురు కస్టమర్స్తో మేడం ఇది నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. ఇప్పుడు మీకు ఇది ఒరిజినల్ కలర్ మెరూన్ కలర్ అండి, కానీ మీకు టీవీలో రెడ్ కనపడచ్చు, ఇంకో కలర్ కనపడచ్చు, ఏదైనా కనపడచ్చు.
అవును, పింక్ కనపచ్చు, మెజంతా కనపడచ్చు.
నేను ఒక గ్రీన్ శారీకి పింక్ బార్డర్ అన్నారు, వాళ్ళ కలర్స్తో ఏముంది, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలా కనపడుతుంది. దయచేసి మీరు టీవీలో నుంచి ఎవ్వరు పెట్టద్దు. టీవీలోంచి నేను రిప్లైలు ఇవ్వను, ఎందుకంటే ఎవడు మానేసింది ఎందుకు అంటే ఇద్దరు ముగ్గురితో నేను ప్రాబ్లమ్స్ బాగా ఫేస్ చేశాను. అన్న మీరు చెప్పిన కలర్ ఏంటి, వచ్చిన కలర్ ఏంటి, ఫైట్స్ ఎందుకు, నాకు రిస్క్ ఎందుకు. మొబైల్ నుంచి స్క్రీన్ షాట్స్ పెట్టండి, కొంచెం లైట్ డార్క్స్ ఉంటాయి. న్యాచురల్ కరెక్ట్గా దాంట్లో ఎలా ఉందో అలానే ఎగ్జాక్ట్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దిగదు, ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఉంటుంది. అది కొంచెం గమనించండి. ఎందుకంటే కొంతమంది కల్నాథ కలర్స్ని కూడా ఎగ్జాక్ట్ దిగాలి అంటే ఇది దిగవండి, ఎందుకంటే మనం చేతుల్లో చేసేది కాదు. మీకు డౌట్స్ ఏమైనా ఉన్నాయా, నియర్ బై షాప్ విజిట్ చేయండి, లేదు మీ రిలేషన్ ఎవరైనా ఉన్నారు షాప్ విజిట్ చేయండి.
ఫోన్లో అడిగినా మీరు ఎగ్జాక్ట్ చెప్తారు కదా.
చెప్పలేకపోతున్నాంలే మేడం, ఇప్పుడు ఇది మెరూన్ అంటాము, దీనికి కొంచెం లైట్ ఉన్నా డార్క్ ఉన్నా కూడా మెరూన్ అనే అంటాము. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మెరూన్లో ఏ షేడ్ అంటే మేము చెప్పలేము. అట్లా అది కొంచెం గమనించండి.
ఓకే ఓకే
మనకి డౌట్ ఉంటుంది అనుకుంటే షాప్ విజిట్ చేయండి, డౌట్ లేని వాళ్ళు హ్యాపీగా ఆన్లైన్ పర్చేజ్ చేసుకోండి.
ఓకే ఓకే అండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
సో మనకి డార్క్ మెరూన్ విత్ మనకి డార్క్ గ్రీన్ కలర్ విత్ మనకి వచ్చరికి నెమల్ల బార్డర్ అండి.
బ్లౌజ్ అండి.
డబల్ బార్డర్ అయితే వచ్చింది చూడండి. విత్ అంతా కూడా బుట్ట అండ్ మనకి బ్లౌజ్ అయితే ఇదనమాట. విత్ మనకి నెక్స్ట్ వచ్చేసి వీటిలో మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. అన్ని ఒకటే డిజైన్.
వీటిల్లో బెనారస్లు ఉన్నాయి, వన్ గ్రామ్ పట్టులు ఉన్నాయి, వన్ గ్రామ్ టిష్యూలు ఉన్నాయి, ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అండి.
సో బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి Lux green and orange colour combination అనమాట. అండ్ పైతానీ అయితే వచ్చింది. పైతానీస్ కి ఫుల్ క్రేజ్ అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి బర్బరీలో చందేరి,
బర్బరీ చందేరి, చందేరి బర్బరీ అంటే లైట్ వెయిట్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ వాషబుల్ ఉంటుంది అనమాట. ఇవి ఎప్పుడు అమ్ముతూనే ఉంటాం.
బండకేసి బాదినా కూడా ఏమీ కాదండి,
మీరు పెట్టిన ఫోర్ ఫార్టీ నైన్కి ఇంక మీరే ఆ విసుగుబుట్ట చీర తీసేస్తారనమాట.
హ్యాపీగా. చూడండి, ఇందాక ఓపెన్ చేసిన ఒక నాలుగైదు ఓపెన్ చేస్తాను వరుసగా, తర్వాత నుంచి నేను మీకు మామూలుగా చూపిస్తాను.
లక్స్ గ్రీన్ షూర్ అండి, షూర్ షూర్.
అసలు ఎంత బ్రైట్గా ఉంది చూడండి, ఇది ఎక్సలెంట్ ఉంటుంది.
అవును.
Price only for four forty nine అండి. మీకు ఇదే షోరూంలోకి వెళ్తే కనీసం రెండు వేలు చెప్తారు. మన price only for four forty nine. Single అయినా తీసుకోండి, ప్రైస్ అదే ప్రైస్.
ఓకే,
ఇవ్వండి సేమ్ దీంట్లో ఇంకో పీస్ కావాలని దొరుకుతుంది.
సో డబుల్ పీస్ సేమ్లో అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసరికి చాలా హెవీ అనమాట. అండ్ మనకి వచ్చి
నేను ఒక క్వాలిటీలు ఎలా ఉంటాయన్నది ఒక్కొక్క క్వాలిటీ ఒక్కొక్కటి తీసి చూపిస్తున్నాను.
ఇది మంచి పట్టు చీర లుక్ అయితే వస్తుంది.
ఇది చూడండి, ఇది కరాచీ.
కరాచీ కూడా ఎక్కువ అమ్ముతూనే ఉంటాం. లక్కీగా మనకి రీస్టాక్ అవుతుంది కాబట్టి సరిపోయిందండి కరాచీ.
ఇంకా కొద్దిగా ఉన్నాయి మేడం, నా దగ్గర ఇంకో ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి, ఎంత అయిపోయినాయి కరాచీ కూడా. చూడండి, కరాచీలో ఇంకో కలర్
ఓకే,
వన్ గ్రామ్
గ్రీన్ అండ్ మనకి పింక్ షేడ్ అనమాట. మీనా బుట్ట అయితే వచ్చింది.
వన్ గ్రామ్ టిష్యూలో
ఓకే, అంతా కూడా మీనా వచ్చింది చూడండి, మయూరీసు హాతీసు.
ఫ్యాన్స్. ఇవన్నీ కూడా అండి టీవీలో చూసే కన్నా మొబైల్లో చూసే కన్నా లైవ్లో చూస్తే ఎక్సలెంట్ ఉంటాయండి.
అవును, అది మాత్రం ఇది కూడా light weight, rough and tough washable.
very light weight ఉంది. ఇది వన్ గ్రామ్ పట్టు అండి.
ఇవి మన దగ్గర హండ్రెడ్ సారీస్ ఉన్నాయండి. హండ్రెడ్ సారీస్ నుంచి వీటి జర్నీ వస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి.
సింగిల్ కలర్ ఇంకా ట్వంటీనే ఉన్నాయండి. నిన్న దాకా ఇంకా హండ్రెడ్ దాకా ఉన్నాయి, అయిపోతూ వచ్చినాయి, ఇంకా ట్వంటీనే ఉన్నాయి.
డార్క్ గులాబ్ పింక్ విత్ మనకి బ్లూ కాంబినేషను. చందేరి బర్బరీలో మనకి అనదర్ షేడ్ అనమాట. గ్రీన్ అండ్ మనకి పీచ్ కలరు. ఇది lemon yellow with Lux green, pink and మనకి purple colour.
ఎల్లో ఇందాక ఓపెన్ చేసాం కాబట్టి. Price only for four forty nine అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది,
Guntur Vaishnavi wholesale cloth market లోని అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ నైన్ ఏ మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఈ రోజు మన టూ జీరో వన్ స్పెషల్ వచ్చేసరికి మనము and two double nine, four forty nine two prices అయితే పెడుతున్నామండి. అండ్ ఏ ప్రైజ్కి సంబంధించిన మీరు కనుక అంటే టూ డబల్ నైన్లో ఏవి నచ్చినా, ఫోర్ ఫార్టీ నైన్లో ఏవి నచ్చినా ఏవి నచ్చినా మీరు వచ్చేసరికి జస్ట్ ఒక నైన్ సారీస్ కనుక ఆర్టీసీ ఆర్డర్ పెట్టించుకుంటే మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్.
అలా కాదు మాకు డోర్ డెలివరీ కావాలి ఒక నైన్ సారీస్ అంతకన్నా ఎక్కువ అని మీరు ఎవరైనా అనుకుంటే మీకు వచ్చేసరికి పోస్టల్ కానీ డిటీడీసీ కానీ ప్రొఫెషనల్ కానీ ఏదైనా సగం అమౌంట్ మీరు, సగం అమౌంట్ మేమన్నమాట. ఇది కూడా మనకి చందేరి పట్టు లైట్ వెయిట్.
మీకు కొంచెం స్పీడ్ రిక్వైర్మెంట్ ఉంది అంటే అవకాశం ఉన్నంత వరకు ఆర్టీసీలో బుక్ చేయించుకోండి.
అవును.
ఎందుకు అంటే మీకు అర్జెంట్ కావాలన్నా, నాకు పండగ లోపు కావాలి అంటే కొంచెం ఆర్టీసీనే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఆర్టీసీ అంటే one day ninety nine percent one డేలో వచ్చేస్తాయి మీకు. మీరు నైట్ బుక్ చేసినా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేస్తాయి.
మార్నింగ్ అంతా కలెక్షన్ మీ ఇంటి ముందు ఉంటుంది, ఆర్టీసీ దగ్గర ఉంటుంది, ఆర్టీసీలో ఉంటుంది.
ఇంటి ముందు ఆర్టీసీలో ఉంటుందండి. మళ్ళీ ఇదొక ప్రాబ్లం. ఆ మేడం గారు చెప్పారు ఆ ఇంటి ముందు ఉండేది ఆర్టీసీలోనే ఉండిద్ది
అదే అందుకే నేనే మాటని మార్చాను. ఇంటి ముందు కాదండి, ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉంటుంది. మీ ఊరు ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉంటుంది.
అలాగా
వన్ డేలో మీరు వెళ్ళి చక్కగా తీసుకోవచ్చు అనమాట. సో బ్లూ అండ్ మనకి వచ్చరికి పర్పుల్ పింక్.
డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ అన్ని ఎక్సలెంట్ గా ఉంటాయండి. Price only for four forty nine పడుతుంది. That too limited stock.
So very very limited stock. ఇందాకటి వరకు ఇందులో మనం లెమన్ ఎల్లో బ్లూ చూస్తే ఇప్పుడు గ్రీన్ అండ్ పింక్ కూడా ఉంది.
Green and pink
ఇందులో పింక్ బ్లూ చూస్తే ఇప్పుడు బ్లూ పింక్ కూడా ఉంది. బర్బరీలో వచ్చేసరికి మనము peach colour and papaya colour, grey colour, ash colour, four shaded చూసామండి ఇప్పటికి.
వీటిలో డిజైన్స్ మారిపోతూ వచ్చినాయండి.
ఇవి మాత్రం రఫ్ అండ్ టఫ్. ఇవి ఇవి మారుతూ ఉన్నాయి ఫ్లవర్స్. ఎల్లో పింక్ ఇలాంటి లంగా ఓణీలకు చాలా బాగుంటాయి. ఈ మీనాస్లో కూడా ఒకటి తీద్దామండి. బ్లూ పింకులు చాలా చూపించాం కానీ ఒక్కటైనా మనం ఓపెన్ చేస్తే ఆ చూడండి, మనము టూ హండ్రెడ్ వీడియోస్ వరకు వీటి ప్రైస్ ఫోర్ డబల్ నైనే పెట్టామండి.
తెద్దామండి, ఇదే తెద్దామండి.
And first time
one double nine video వరకు టూ హండ్రెడ్ వీడియోతో మనం తగ్గించేసాము.
తగ్గించాం, ఫోర్ ఫార్టీ నైన్ పెట్టాము.
అది కూడా ఇంక ఈ ఒక్క ఆఫర్ ఈ ఒక్క వీడియోకేనండి. నెక్స్ట్ వీడియో నుంచి మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ యాజ్ యూజువల్గా ఉంటుంది. ఈసారి ఇంకా కాస్ట్లీలో కూడా వస్తున్నాయి వన్ గ్రాములు.
పింక్ బ్లూ కూడా వచ్చింది ఇందులో. ఇందులో రామా గ్రీన్ విత్ మనకి పింక్ కలర్ కూడా వచ్చింది అనమాట. వన్ మోర్ ఆరెంజ్ అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషను. సో చూడండి ఎంత బ్లూ అండ్ మనకి మెజంతా కాంబినేషన్ కూడా చాలా ఉన్నాయి.
మీరు బ్లూ పింక్ బ్లూ పింక్ అని అనుకోవద్దండి, ఎందుకంటే ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క డిజైన్ ఉంది.
అవునవును
ఇది బ్లూ పింక్, ఇది బ్లూ రెడ్, డిజైన్స్ మార్పు
అవును, విత్ వాటి మీద ఉన్న బుటాస్ కూడా చేంజ్ కదా.
అన్నీ చేంజ్ ఉంటాయి మేడం. కలర్ కుడియంగా అనిపిస్తుంది అంతే.
ఓకే, కరాచీలో సిల్వర్ బార్డర్ లక్స్ గ్రీన్ కి.
సిల్వర్ బోర్డర్ ఇలా చూ డిజైన్స్ ఒక్కదానికి మించి ఒకటి ఉంటాయండి. Price only for four forty nine పడుతుంది.
So మీరు వచ్చేసిన వీడియో నెంబర్ వచ్చేసరికి రెండు వందల ఒకటి అండి. అండ్ గుంటూరులో షాప్ అనమాట, Vaishnavi wholesale cloth market. And మన షాప్ పేరు వచ్చేసరికి అభయాంజనేయ కట్ పీసెస్. ఇప్పటివరకు ఇలాంటి కాంబినేషన్ బ్లూ పింక్ చూసాము. ఫస్ట్ టైం మనం వచ్చరికి రామా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కూడా వచ్చేస్తున్నామండి. ఓకే, కరాచీలు అసలు ఎవర్ గ్రీన్. పైతానీల్లో కూడా ఆరెంజ్ చూసాము, అలానే బ్లూ చూసాము. ఇప్పుడు పింక్ అండ్ రామా గ్రీన్ చూస్తున్నాము. కట్ బార్డర్ లో కూడా మనకి కనకాంబరం నావీ బ్లూ ఇప్పుడు దాకా రాలేదు.
అసలు కాంబినేషన్స్ కానీ డిజైన్లు కానీ ఎక్సలెంట్ ఉన్నాయండి.
బ్లూ పింక్ జస్ట్ కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో ఫోన్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది.
గ్రీన్ గ్రీన్ ఒక చీర చూపిద్దాం మేడం.
ఆ షూర్ అండి.
అన్న ఛాన్స్ అయిపోయిన మధ్యలో ఓపెన్ చేయలేదనుకోదు. ఇదిగోండి హ్యాపీగా
ఓకే, బ్లౌజు
వన్ గ్రామ్ పట్టు శారీ అండి. దీంట్లోనే
వీటిలో మనకి సిల్వర్ ప్యాటర్న్ అనమాట.
సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు పార్ట్,
మంచి సీ గ్రీన్, అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉంది బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్
Yellow
yellow colour.
Green pink same design లో
దీనిలో డిజైన్స్ అన్ని కూడా ఎక్సలెంట్ గా ఉంటాయండి.
కరాచీలో సిల్వర్ బార్డర్ అనమాట.
ప్రైస్ వచ్చేసి
ఇందాక గ్రీన్ ఒకటి చూసాం సిల్వర్ బార్డర్, ఇప్పుడు వచ్చేసరికి మనకి స్కై బ్లూ కూడా ఉంది సిల్వర్ బార్డర్ లో. అండ్ మనకి pink blue
Karachi price four forty nine పడుతుందండి. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది.
additional. Any nine saris free transport. Two double nine లో అయినా బై చేసుకోండి అండ్ ఫోర్ ఫార్టీ నైన్ లో బై చేసుకోండి, మీ చాయిస్ అనమాట.
ఫోర్ ఫార్టీ నైన్ బై చేసుకోండి, మీ choice.
ఇలాంటివి లంగావణీలకి చాలా బాగుంటాయండి, విత్ లైట్ వెయిట్ అనమాట, ఎండల్లో కుట్టించుకునేటట్టుగా ఉంటాయి అనమాట. సో మన గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, Abhayanjaneya cut pieces and silver border and gold బుట్ట కరాచీలో అండ్ మీనా వర్క్ అండ్ మనకి నావీ బ్లూ విత్ మనకి పింక్ కలర్ అనమాట.
వన్ గ్రామ్ పట్టులో
ఇది కూడా మనకి మీనా బుట్ట లెమన్ ఎల్లో విత్ మనకి గోల్డ్ కలర్ అనమాట. ఇది కూడా లక్స్ గ్రీన్ అరిటాకు పచ్చ.
ఆరెంజ్
కనకాంబరం షేడు అండ్ కనకాంబరం విత్ మనకు grey colour combination, cut work border అనమాట. బ్లూ అండ్ మనకి మెజంతా.
అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అన్ని. కలర్ కాంబినేషన్స్ అయితే సేమ్ కనపడవచ్చు కానీ డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
బుటాస్ అయితే చేంజ్ అవుతున్నాయి.
ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ పడుతుంది. షిప్పింగ్ అనేది extra ఉంటుంది.
Pink Rama green, green pink, Karachi. Actually ఈ సిల్వర్ బార్డర్ గోల్డ్ బుట్ట ఒక్కటైనా తీద్దాం అనుకున్నా. ఇదిగోండి ఓపెన్ పిక్ అయితే ఇచ్చేసారు.
ఓకే తీసారు మేడం. దీని బ్లౌజ్ వచ్చేసి ఈ కలరే వస్తుందండి. ఇలా బ్లౌజ్.
ఓకే అండి.
ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి.
కేవలం కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇంతకుముందు ఫోర్ డబల్ నైన్ ఉండే అనమాట, అందరికీ తెలుసు. ఇప్పుడు మనం యాభై రూపాయలు తగ్గించి వీడియోలో పెట్టాక చాలా మంది సేల్ జరిగింది బాగా. అండ్ ఎందుకంటే ఇది రాదు అని అందరికీ తెలుసు. ఇంకొకటి కూడా జరిగిందండి, ట్వంటీ ఫోర్ అవర్సే జరిగి పెట్టామని చాలా మంది ఫీల్ అవ్వటము, తర్వాత ఇస్తామా లేదా అని కన్ఫ్యూజ్ అవ్వడం, ఇంకా టూ డబల్ నైన్ మనల్ని బతిమలాడడము ఇలా జరుగుతుంది.
అది బాగా జరిగింది.
సో కస్టమర్లని మనము అలా అయితే ఉంచం కాబట్టి ఇంకొక డే అనేది మనం ఎక్స్టెండ్ చేసి one double nine two zero zero offers అన్ని కలిపి టూ జీరో వన్లో మళ్ళీ మనమైతే ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్ కొనసాగిస్తున్నాము. గిఫ్ట్లు అయితే ఎంత వీడియో ఎంత కొంచెం లేట్ అయ్యే కొద్దీ అంతమంది కస్టమర్లు యాడ్ అవుతూనే ఉంటారు. దానికి కూడా భారీగా ప్లాన్ అయితే చేస్తున్నారు, అది కూడా గమనించండి.
దాన్ని బట్టి లెక్కిస్తాము. ఇంకోటండి, టూ హండ్రెడ్ వీడియోకి పాపం చాలా మంది కామెంట్స్ చేశారు. వాళ్ళందరికీ కూడా thank you అండి, కంగ్రాచులేషన్స్ అన్న. కొంతమంది అయితే అన్న స్పీడ్గా మీరు వెయ్యి వీడియోస్కి వెళ్ళిపోవాలని, అట్లా మీ బ్లెస్సింగ్సే మాకు మంచి thanks అండి. ఒకే ఒక కస్టమర్ ఉంటా పాపం, ఆవిడ ఎవరో నాకు అంటే నేను ప్రతిదీ కూడా నోట్ చేయలేదు. అన్న రెండు వందల వీడియోలకు నువ్వు మాట్లాడేవన్నా సూపర్ అని పెట్టింది మా బ్రదర్ గురించి. ఆవిడ కూడా ఏంటంటే ఆవిడ కామెంట్లో కూడా మాకు బాగా నచ్చిందండి. కామెంట్స్ అనేది మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు పెట్టే జెన్యున్ కామెంట్స్ మాకు బ్లెస్సింగ్స్ అండి. ఈ టూ not వన్లో కూడా అందుకోసమనే సార్ మీకు వన్ నైన్టీ నైన్ వీడియోలు అవి టూ హండ్రెడ్ వీడియో కలగలిపిన మిక్సింగ్ వీడియో ఇచ్చాను. ఇది మీకు నెక్స్ట్ వచ్చే వీడియో ఇంకా ఆఫర్స్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి only for four forty nine, అలానే టూ డబల్ నైన్ ఉందండి. మీరు రెండిట్లో కలగలిపైనా సరే మినిమం నైన్ తీసుకున్నారు అంటే మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
నైన్ తీసుకోవచ్చు,
అన్న నైన్ అంటున్నావు కదా, ఒకటి తీసుకుంటే ఎవరని డౌట్ ఏం లేదని మీరు సింగిల్ కావాలన్నా కొరియర్ చేస్తాను, అదే ప్రైస్కి ఇస్తాను.
అదే ప్రైస్కే కూడా ఇస్తాము.
మీరు అన్లిమిటెడ్ మీ ఇష్టం వచ్చినట్టు తీసుకోవచ్చు.
మీరు ఒకటి చెప్పారు, ధూమ్ ధామ్ సేల్ అని ఒక టైటిల్ పెట్టుకొని కట్ శారీస్ కి చెప్పారు.
అది next week next week after festival Dhoom Dhaam sale కూడా ఇస్తాను.
ఓకే, ఆఫ్టర్ ఫెస్టివల్ ఒక క్లారిటీ ఇచ్చారు మాకు, అదొక హ్యాపీ.
ఆఫ్టర్ ఫెస్టివల్
ఓకే అండి. సో ఉగాది తర్వాత కంపల్సరీ గుర్తు చేసి అడుగుతాం మేము.
ఆఫ్టర్ ఫెస్టివల్ వస్తుంది. ఉగాది రంజాన్ అయిపోయిన తర్వాత మనం ఆఫర్ సేల్ అనేది ఇస్తాను.
ఓకే అండి,
ప్రజెంట్ ఈ వీడియో ఎంతవరకు అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thank you.
Sure అండి. Thank you so much అండి.